రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ తెలంగాణలోని నల్గొండ జిల్లా మిర్యాలగూడలో జరిగినటువంటి ఒక హత్య రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశంలోనే ఒక సెన్సేషనల్ హత్యగా నిలిచింది. అదే ప్రణయ్ హత్య. అమృత ప్రణయ్ ఈ పేరు ఇప్పటికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వాళ్ళు ఉండరు. చిన్నప్పటి నుంచి స్నేహితులు, ప్రేమ వివాహం, కులాంతర వివాహం చేసుకున్నారు. సో దాన్ని అమృత వాళ్ళ నాన్న తట్టుకోలేకపోయారు. అమృత ప్రెగ్నెంట్, ఐదు నెలల గర్భవతి అయినప్పుడు మిర్యాలగూడలో చెకింగ్కి వెళ్ళి వస్తూ ఉంటే ప్రణయ్ అమృత, ప్రణయ్ వాళ్ళమ్మ హాస్పిటల్ బయటే కిరాయి హంతకులు సుభాష్ శర్మ కీలకం ఏటుగా ఉన్నాడు. అత్యంత దారుణంగా నరికి చంపేశారు. చాలా అమానుషం, దుర్మార్గం. అటువంటివి మళ్ళీ రిపీట్ ఎట్టి పరిస్థితుల్లో కాకూడదు అని చెప్పి చాలామంది కోరుకున్నారు. ఈ కేసు ఐదు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు విచారణ జరిగింది. విచారణ సాగే క్రమంలోనే ఏ వన్గా ఉన్న మారుతీరావు ఖైరతాబాద్లోని వైశ్య భవన్లో ఆత్మహత్య చేసుకున్నారు. తర్వాత అంటే ఈ ప్రణయ్కి అమృతకు ఒక కొడుకు, ఆ అమృత ఆ కొడుకుతో ప్రణయ్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు ప్రస్తుతం. ఏ వన్గా ఉన్న మారుతీరావు చనిపోయారు. తాజాగా ఈరోజు కోర్టు తీర్పు చెప్పింది. ఏటుగా ఉన్న సుభాష్ శర్మ, ఈ శర్మకు మరణశిక్ష విధించుకుంటూ సంచలన తీర్పు. ఓవరాల్గా ఎనిమిది మంది, మారుతీరావు చనిపోయారు, ఇంకా ఏడు మంది. ఇందులో ముగ్గురు ఆల్రెడీ ట్రయల్గా జైల్లోనే ఉన్నారు, నలుగురు బెయిల్ మీద ఉన్నారు. ఆ నలుగురిని ఈరోజు కోర్టులో ప్రవేశపెట్టారు. ఏటుగా ఉన్న శర్మకి మరణశిక్ష విధిస్తే మిగిలిన వాళ్లకు జీవిత ఖైదు విధించారు. ఇందులో మారుతీరావు తమ్ముడు శ్రావణ్ కుమార్ కూడా ఉన్నారు, ఏ సిక్స్గా ఉన్నారు. తనకు కూడా ఓవరాల్గా అందరికీ జీవిత ఖైదే పడింది. ఒకరికి మరణశిక్ష, ఆరు మందికి జీవన జీవిత ఖైదు. మారుతీరావు చనిపోయారు. సో వాళ్ళ అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. సో ఈ విషయం తెలియగానే మారుతీరావు వాళ్ళ సోదరుడు శ్రవణ్ కుమార్ వాళ్ళ వాళ్ళ కూతురు, వాళ్ళ కుటుంబ సభ్యులు దిక్కులు పిక్కటల్లే విధంగా రోధించారు. ఏడుపులు, దీని మొత్తానికి అమృతనే కారణం అని చెప్పి నిందలు వరుసగా, మా నాన్నను మాకు అప్పగించేయండి అని చెప్పి పోలీసులతో వాగ్వాదం. వెరసింగ్ వాళ్ళను జీవిత ఖైదాన్ని జైలు తీసుకెళ్లారు. ఇంకేమన్నాడు, నెక్స్ట్ అప్పర్ కోర్టుకి వెళ్ళి వీళ్ళు ఫైట్ చేసుకుంటూ ఉండాలి. మరోవైపు ఈ విషయం తెలియగానే ప్రణయ్ తల్లిదండ్రులు ప్రణయ్ సమాధి దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు ఆనందం వ్యక్తం చేసుకొని ప్రణయ్కి నివాళి అర్పించారు. ఇన్ని సంవత్సరాల పోరాటానికి నా కొడుకు హత్య గురి కావడానికి కావాల్సినటువంటి నీచులకు సరైన శిక్ష పడింది, చట్టం మీద మాకు నమ్మకం ఉండే ఫైట్ చేశాము అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు అయితే ప్రకటించారు. ఒక సెన్సేషనల్ కేసు, సెన్సేషనల్ హత్యతో మొదలైన ఈ సెన్సేషనల్ కేసుకి ముగింపు కూడా సెన్సేషనల్గానే పడింది. సో నో డౌట్, ఇంత ఇటువంటి పాశవికమైనటువంటి హత్యలు, ఇంత దారుణమైన హత్యలు ఇటువంటి మనిషి అన్న వాళ్ళు ఎవరు కూడా అంగీకరించని అంగీకరించకూడదు.